Migraine వంటి అంటే చిన్న చిన్న తలనొప్పులు కూడా దీర్ఘకాలికంగా ఉంటాయి కదా, సో దాన్ని ఎలా నివారించవచ్చు?
సి స్పెసిఫిక్గా మీరు migraine గురించి అడుగుతున్నారు అనుకోండి, దానికి Triggers ఉంటాయి.
మ్మ్. ఓకే.
సో migraine triggers మనం చూసినామంటే కామన్గా ఏముంటాయి? ఒకటి స్ట్రెస్, రెండోది నిద్ర సరిగా లేకపోవడం ఇన్సామ్నియా, మూడోది ఈ ఎండలు తిరగడం.
మ్మ్.
ఈ ఇట్లాంటి స్ట్రెస్సర్స్ ఏమున్నాయి ఇవి మనం ఐడెంటిఫై చేయాలి ఫస్ట్. దీనిలోని Triggers అంటాం. కొంతమందికి టీ తాగితే వస్తుంది, కొంతమందికి ఒక స్పెసిఫిక్ హెయిర్ ఆయిల్ పెట్టుకుంటే రావచ్చు, కొంతమందికి ఏదైనా స్మెల్ లైక్ డియోడ్రెంట్ వాడినప్పుడు రావచ్చు.
ఆ.
ఇట్లా రకరకాల Triggers ఉంటాయి మైగ్రేన్కి. సో migraine ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే డైరీ మెయింటైన్ చేయాలి. దాన్ని migraine డైరీ అంటారు. లైక్ ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా ఒక రోజు మీకు migraine వచ్చింది, ఆ రోజు ఆ ముందు రోజు మీరు ఏం చేసినారు, what might have triggered it, అట్లా మీరు డైరీ మెయింటైన్ చేస్తే ఒక టూ త్రీ migraine ఎపిసోడ్స్కి మీకు ఒక కామన్ థ్రెడ్ దొరుకుతుంది. లైక్ ప్రతిసారి ఎండలో పోయినప్పుడు నాకు వస్తుంది, ఆర్ ప్రతిసారి నేను టీ తాగినప్పుడు నాకు వస్తుంది, ఇట్లా ఒక పర్టికులర్ కామన్ థ్రెడ్ మీకు దొరికిందంటే then you know that that is the trigger, దానివల్ల migraine ట్రిగర్ అవుతుంది అని. మైగ్రేన్కి only the best thing is how much ever possible, ఎంతవరకు కుదిరితే అంతవరకు ట్రిగర్ని అవాయిడ్ చేయడం. లైక్ ఫర్ ఎగ్జాంపుల్, ఎండలో తిరిగితే మీకు migraine వస్తుంది అనుకోండి, టేక్ ఎన్ అంబ్రెలా, ముఖంకి ఎండ తగలకుండా చూసుకోవాలా. టీ తాగడం వల్ల వస్తుంది, so maybe you can shift to coffee, అట్లా you get it what I'm trying to say. So అట్లా దేనివల్ల ట్రిగర్ అవుతుందో చూసుకొని దాన్ని మేనేజ్ చేయడం దాన్ని మేనేజ్ చేయడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
దాన్ని మళ్ళీ రిపీట్ ఆ. మ్మ్.
అఫ్ కోర్స్ మందులు ఉంటాయి, migraine ప్రొఫైలాక్టిక్ మెడిసిన్స్ అని ఉంటాయి, అంటే migraine రాకుండా ఉండేకి కొన్ని మెడిసిన్స్ ఉంటాయి, కానీ అవి usually three to four months ఇచ్చేసి ఆపేస్తాం, లైఫ్ లాంగ్ ఇస్తూ కూర్చోలేం. సో migraine అబార్టివ్ మెడిసిన్స్ ఉంటాయి, అంటే migraine వచ్చినప్పుడు ఆ తలనొప్పిని తగ్గించేకు ఉంటాయి. సో ట్రీట్మెంట్ అట్లుంటాయి. కానీ migraine అనేది మీరు చెప్పినట్టు it's a long standing thing. ఒకసారి in fact most people fifteen twenty years మధ్యలో స్టార్ట్ అవుతుంది, goes on up to almost forty five fifty years. So lifestyle changes and trigger avoidance as much as possible. నిద్ర సరిగా చేయట్లేదు, దానివల్ల migraine వస్తుంది. టైంకి తిండి తినకపోతే migraine ట్రిగర్ అవ్వచ్చు.
అవును.
సో ఈ చిన్న చిన్నవి small small things which you can manage, అవి మేనేజ్ చేస్తే most of the times migraine manage అవుతుంది.